BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జిల్లాలో మైస్ టూరిజంనకు మీటింగ్స్, ప్రోత్సాహకాలు, కాన్ఫరెన్స్లు, ఎగ్జిబిషన్లుపుష్కలంగా అవకాశాలు ఉన్నాయి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్. మైస్ టూరిజంనకు నేటి కాలంలో విస్తృత ప్రాచుర్యం ఉన్నదని, మన తిరుపతి జిల్లాలో సదరు పర్యాటక, ఆతిథ్య రంగాలకు పుష్కల అవకాశాలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ పేర్కొన్నారు. శనివారం ఉదయం శ్రీకాళహస్తి నియోజక వర్గంలోని ఏర్పేడు మండల పరిధిలోని ఐఐటి కళాశాల క్యాంపస్ నందు ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ మరియు జిల్లా పర్యాటక కౌన్సిల్ తిరుపతి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ మరియు డిటిసి చైర్మన్ గారి అధ్యక్షతన తిరుపతి జిల్లాలో మైస్ పర్యాటక రంగానికి అభివృద్ధి చేయుటకు మరియు ప్రోత్సాహ దిశగా ఉన్న అవకాశాలు, ట్రెండ్స్ మరియు ఛాలెంజెస్ వంటి అంశాలపై ఒకరోజు కాన్ఫరెన్స్ పలు యూనివర్సిటీలు వీసీలు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ రంగ ప్రతినిధులు, ఆతిథ్య రంగ అసోసియేషన్ ప్రతినిధులు, ట్రావెల్ అసోసియేషన్ ప్రతినిధులు, శ్రీ సిటీ తదితర భాగస్వాముల ఒకరోజు కాన్ఫరెన్స్ నిర్వహించగా I I T director Tirupati professor K N Satyanarayana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సదరు కాన్ఫరెన్స్ ను జ్యోతి ప్రజ్వలనతో ఆహుతులు ప్రారంభించగా జిల్లా కలెక్టర్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మైస్ టూరిజం కాన్ఫరెన్స్ ఏర్పాటుకు ఐఐటి డైరెక్టర్ సహకారం మరువలేదని, ఈ కాన్ఫరెన్స్ నందు జిల్లాలో మైస్ టూరిజం ప్రమోషన్ గల అవకాశాలు, అనుసంధానం తదితర అంశాలపై మేధో మథనం చేసి ప్రణాళికల తయారీకి సలహాలు సూచనలు ఇవ్వాలని అన్నారు. తిరుపతి జిల్లా నందు రోజుకు సుమారు ఎనభై వేల నుండి లక్ష మంది దాకా ప్రజలు వివిధ అవసరాలపై వస్తుంటారని, ప్రముఖంగా తిరుపతి శ్రీవారి దర్శనానికి ఎక్కువగా వస్తుంటారని, వారిని రెండు నుండి మూడు రోజులు జిల్లాలో విడిది చేసేలా చూడగలిగితే పర్యాటక రంగం, ఆతిథ్య రంగం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. మైస్ టూరిజంలో భాగంగా సమావేశాలు, ప్రోత్సాహకాలు, కాన్ఫరెన్స్లు, ఎగ్జిబిషన్లు నిర్వహణ ద్వారా జిల్లాలో పర్యాటక, ఆతిథ్య రంగ అభివృద్ధికి పుష్కల అవకాశాలు ఉన్నాయని అన్నారు. తిరుపతి జిల్లాలో సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల నిడివి గల సముద్రం తీరని ఉందని, ఆరు బీచ్లు ఉన్నాయని, తలకోన, ఆర్ఐటిపి కోన, కైలాసగిరి తదితర వాటర్ ఫాల్స్ ఉన్నాయని అన్నారు. తుంబుర తీర్థం తిరుమల కొండపైన పర్యాటక ప్రదేశం అని అన్నారు. Beach tourism, leisure tourism, spiritual tourism అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయని అన్నారు. స్పిరిచువల్ టూరిజంలో భాగంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీకాళహస్తి సురుటుపల్లి టెంపుల్, శ్రీ పద్మావతి అమ్మవారి గుడి, గోవిందరాజుల స్వామి గుడి టెంపుల్ తదితర ఆలయాలు ఉన్నాయని అన్నారు. మైస్ టూరిజంలో మనం వెనుకబడి ఉన్నామని, దీనిని అభివృద్ధికి జిల్లాలో పుష్కల అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఐదు నక్షత్రాలు హోటల్, మూడు నక్షత్రాలు హోటళ్లు, తాజ్ హోటల్, ఫార్చ్యూన్ గ్రాండ్ హోటళ్లు ఉన్నాయని, లెమన్ ట్రీ, మాడ్రిడ్, ఒబెరాయ్ హోటల్ లు తొందరలోనే అందుబాటులోకి రానున్నాయని, లూలు మాల్ వంటి వ్యాపార దిగ్గజాలు మన జిల్లా వైపు చూస్తున్నాయని తెలిపారు. మైస్ టూరిజం అభివృద్ధి చెందితే పలువురికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటున్నాయని అన్నారు. విలక్షణమైన పర్యావరణం కలిగి పులికాట్ లేక్, పులికాట్ బర్డ్ అభయారణ్యంలో ఫ్లైయింగ్ పక్షులు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయని, నేలపట్టు అభయారణ్యం గ్రే పెలికాన్ తదితర వలస పక్షులు ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేస్తున్నాయని అన్నారు. మైస్ టూరిజం అభివృద్ధికి అన్ని విధాలుగా చర్యలు చేపడతామని అన్నారు. ఐఐటి డైరెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన తిరుపతి జిల్లాలో ఉన్నత కేంద్ర విద్యా సంస్థలైన ఐఐటి, ఐసర్, సంస్కృత యూనివర్సిటీలు తిరుపతి జిల్లాలోనే ఉన్నాయని అన్నారు. ఎస్వి యూనివర్సిటీ, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, వెటర్నరీ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీలతో పాటు ప్రైవేట్ యూనివర్సిటీలు మోహన్ బాబు యూనివర్సిటీ, శ్రీ సిటీ నందు ఐఐటి, క్రియా యూనివర్సిటీలు కూడా ఉన్నాయని అన్నారు. ఉన్నతమైన స్విమ్స్ మెడికల్ కాలేజ్ కూడా ఉందని తెలిపారు. మైస్ పర్యాటక రంగానికి జిల్లాలో అనుకూల వాతావరణం ఉన్నదని, సెమినార్లు, ముఖాముఖిలు, పరీక్షలు, అంతర్జాతీయ కాన్ఫరెన్స్లు వంటివి నిర్వహించినప్పుడు వచ్చే ప్రముఖులు సభికులు రావడం, వారు బస చేయడం వలన వారు జిల్లాలో ఉన్న పర్యాటక ప్రదేశాల.